హలో అండి, welcome back to our channel పక్క తెలంగాణ ఇల్లాలు. ఈరోజైతే IKEAకి వెళ్తున్నాము. షాపింగ్కి అయితే కాదు, జస్ట్ తినడానికి అనమాట. గోలుకి క్రొసాంగ్ తినాలనిపించింది, సో తినడానికైతే వెళ్తున్నాము. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం అందరం. యాక్చువల్గా నాకు కూడా చాలా ఇష్టం క్రొసాంగ్ అంటే. సాహి ఆడికేమో కొంచెం స్వీట్స్ అట్లా ఇష్టము, అంటే జ్యూసెస్ అట్లా. ఆల్మోస్ట్ గోలుది నాది సేమ్ టేస్ట్ ఉంటుంది. సో కొంచెం ఇంకా పిల్లల్ని కూడా బయటకు తీసుకెళ్తాము అన్నట్టు వెళ్ళినామన్నమాట IKEAకి అయితే. నార్మల్గా రెస్టారెంట్కి వెళ్తే ఇంకా ఏమేమో ఉంటాయి కదా, సో ఆల్రెడీ ఇంట్లో లంచ్ చేసాము. జస్ట్ ఈవినింగ్ టైంలో కొద్దిసేపు అట్లా బయటికి వెళ్దామని చెప్పేసి అయితే వెళ్ళినామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా మమ్మీ డ్యూటీస్ అయితే ఉంటాయి కదా మనకి. జుట్టు తీసేస్తూనే ఉంది ఆమె, ఎన్నిసార్లు వేసినా తీస్తూనే ఉంటుంది అనమాట. ఈ మధ్య సాహిత్య చాలా అంటే చాలా నాటీగా తయారైంది. అసలు ఎట్లా చేసిందంటే ఫుల్ ఆగమాగం చేసింది అనమాట ఎస్కలేటర్ పైన. జనరల్గా ఎప్పుడు వెళ్ళినా, అంటే షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడ ఎస్కలేటర్ కనిపించినా ఎక్కేటప్పుడే ఆ బటన్ ఆఫ్ చేసి ఎక్కుతుంది అనమాట. అది దానికి ఏమనిపిస్తుందో ఏమో అట్లా వేస్తుంది ఎప్పుడు. ఇంకా రష్ అయితే కొంచెం ఎక్కువగానే ఉండే, వీకెండ్ కదా. సో ఇక్కడ చూడండి, నార్మల్గా జస్ట్ తినే ముందు కొద్దిసేపు చూద్దాంలే ఇంకేమైనా కొత్త ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. యాక్చువల్గా నేను కిచెన్లోకి కొంచెం స్టోరేజ్ బాక్సెస్ ఎక్కువ తీసుకుందాం అనుకుంటున్నా, బట్ ఇంకా పిల్లలతో వెళ్ళాం కాబట్టి అసలు కుదరలేదు అవైతే. సరేలే ఇంకా వచ్చింది తినడానికి కదా అని చెప్పేసి డైరెక్ట్ అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. చాలామంది వెళ్తారు జస్ట్ తినడానికి వితౌట్ షాపింగ్. కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి, అంటే కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్ అనమాట. సో ఫస్ట్ మనం ఇక్కడికైతే వెళ్ళి మనకు కావాల్సినవన్నీ తీసేసుకొని తర్వాత బిల్లింగ్ చేయించుకోవాలి. ఈ లైన్లో వెళ్ళేసి నెక్స్ట్ ఇక్కడ ఒక ట్రాలీ ఉంటుంది, అది తీసేసుకొని దాంట్లో మనకి ఎన్ని కావాలంటే అన్ని ట్రేస్ పెట్టుకోవచ్చు. 3 ఉంటాయి మినిమము. జస్ట్ మనకి ఇక్కడ ఒకటి సరిపోతుంది, బట్ ఇక్కడ నేను 2 పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఒకటి గోలు ఇచ్చింది, ఇంకొకటి సాహిత్య కూడా ఇవ్వాలి కదా, లేకపోతే అది ఏడుస్తుంది మళ్ళీ, ఎందుకు వాళ్ళతో గొడవ అని చెప్పేసి. వద్దులేరా అంటే అది వినదని చెప్పేసి ఇంకా అది ఏడుస్తుంది అని చెప్తున్నాడు సురేష్. సరే అని ఇంకా పెట్టేసా అనమాట 2 ట్రేస్ అయితే. సో నెక్స్ట్ ఇక్కడ ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం పదండి. ఇక్కడ డార్క్ చాక్లెట్స్ అవి ఇవి అయితే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. కానీ ఇవేం తీసుకోలేదు చాక్లెట్స్. ఆల్రెడీ మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు డైరీ మిల్క్ సిల్క్ అట్లాంటివి చిన్న చిన్న మినీ ప్యాక్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకొని వచ్చాను. <laughs> వీళ్ళైతే అసలు మంకీస్ ఇద్దరు, ఒకరిని చూసి ఒకరు. అండ్ ఇక్కడ డిఫరెంట్ జామ్స్, బెర్రీ
బెర్రీ జామ్స్ అయితే ఉన్నాయి.
అంత స్వీట్ మనకు ఎట్లాగో నచ్చదు. ఇంకా ఆర్గానిక్ హనీ కూడా ఉంది, అది కూడా ఏం తీసుకోలేదు.
ఇంకా మస్టర్డ్ సాస్ అట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా చీజ్ కేక్లు, ఇంకా different different types of cakes అనమాట. ఇవి కూడా ఏం తీసుకోలేదు. నాకు ఇక్కడ అంత కేక్స్ అయితే ఏం నచ్చవు. జస్ట్ క్రసాంగ్ ఇంకా చికెన్ నగెట్స్ అయితే చాలా ఫేవరెట్. సో అవైతే తీసుకున్నాం అనమాట. సో ఇవన్నీ జస్ట్ మీకు చూపిస్తున్నాను. రెడ్ వెల్వెట్ కేక్స్ అవన్నీ. సో ఒకసారి అయితే తీసుకున్నప్పుడు లాస్ట్ టైం అంతగా ఏం నచ్చలేదు. సో అవైతే అవాయిడ్ చేసేసాము. ఇవన్నీ డిఫరెంట్ కేక్స్ అనమాట. సో పిల్లలకి కూడా తీసుకున్న వాళ్ళు కూడా అంత ఎక్కువ అయితే ఇష్టపడరు పేస్ట్రీస్ అట్లా. జస్ట్ పైన ఉన్న క్రీమ్ ఒకటి తినేసి మిగతాదంతా పడేస్తారనమాట. సో అందుకే అది స్కిప్ చేసేసాము. చాలా వెరైటీస్ ఉంటాయి. చాలామంది ఎక్కువ మీల్ బౌల్స్ అట్లాంటివన్నీ తీసుకుంటారు. అదైతే నాకు కూడా ఏం నచ్చదు అసలు టేస్ట్. సో తీసుకుంటే వదిలేసి వచ్చాము. ఇవన్నీ బేక్ చేసి ఇస్తారు మనకి. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడైతే ఇంకా fruit I mean vegetable salads అట్లా కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా వాటి కాస్ట్ అదంతా అయితే అక్కడ డిస్ప్లే ఉంటుంది. చాలామంది తీసుకుంటారు. మీల్ బౌల్సా మీట్ బౌల్స్ ఏదో డిఫరెంట్గా ఉంటుంది. అదైతే టేస్ట్ అస్సలు బాగుండదు, నాకైతే అస్సలు నచ్చదు. ఇప్పటికీ చాలాసార్లు అయితే వెళ్ళాము ఐకియాలో. కొన్ని ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి. మనకి గోలుకి బెడ్ తీసుకున్నాము, అదైతే చాలా బాగుంది. ఇప్పటివరకు పాడవలేదు. ఆల్మోస్ట్ ఒక 3 years అయితే అవుతుంది. అది మంచిగా యూజ్ అయితే అవుతుంది. అట్లాంటివన్నీ కొంచెం బాగానే అనిపిస్తాయి. ఇంకా డైనింగ్ టేబుల్స్ కూడా చూద్దామని వెళ్తే కొంచెం డిజైన్స్ అయితే నార్మల్గా ఉన్నాయని అన్నారు ఇంతకుముందు అత్తయ్య వాళ్ళని తీసుకెళ్తే. సో అక్కడ డైనింగ్ టేబుల్ కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ అదైతే ఇంకా వద్దనుకున్నాం మళ్ళీ తర్వాత, కొంచెం నార్మల్గా ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇక్కడ చికెన్ నగెట్స్ చూడండి, ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి. చాలామందికి అయితే అవంటే చాలా ఇష్టం. సో ఇక్కడ మేము కూడా ఒక మీడియం అయితే తీసుకున్నాము చికెన్ నగెట్స్, ఒక 12 పీసెస్ అట్లా. పొటాటో వెడ్జెస్ కూడా చాలా బాగుంటాయి, బట్ అవి తీసుకోలేదు. ఇంకా సరేలే లైట్గా తిందామని చెప్పేసి ఇవేం తీసుకోలేదు అనమాట. క్రొసాంగ్ అడిగితే అవి అయిపోయాయి అంట. అండ్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, buy 2 get 1 free అట్లా. అండ్ ఇక్కడ ఏదో ఇచ్చారు వాళ్ళు శాంపిల్గా, జ్యూస్ టైప్ స్మూతీ లాగా ఉంది, అది బాగుంది టేస్ట్. మేము ఒక 2 బౌల్స్ అయితే తీసుకున్నాము, ఇంకా వేరే జ్యూస్ తీసుకోవాల్సిన పని లేదు కదా. సో అదైతే బాగానే ఉండే. I think jamun smoothie కావచ్చు, లేదంటే ఏదో బెర్రీస్ అనుకుంటా, బాగుండే. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ మనకు కావాల్సిన జెల్లీస్ అట్లాంటివన్నీ ఉంటాయి. పిల్లలకైతే ఇవేం చూపించలేదు.
చూపిస్తే ఎట్లాగో తీసుకుంటామంటారు, మళ్ళీ వాటిని తినరు. ఇట్లాంటివి ఏం వాళ్ళకి నచ్చవు అంతగా. సో ఫస్ట్ గోలుని అడిగితే తినవే అంటే వద్దు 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 అనింది. తర్వాత ఒక టేస్ట్ చేసిన తర్వాత మమ్మీ ఇది KFC చికెన్లా ఉంది టేస్ట్ అని చెప్పింది. ఇంకా తర్వాత అయితే మంచిగా ఎంజాయ్ చేసింది తను. మమ్మీ నువ్వు తినకే మొత్తం నేనే తినేస్తానింది, కానీ నేను కూడా తిన్నాను అనమాట. చికెన్ నగెట్స్ నాకు కూడా చాలా ఇష్టం, సురేష్కి కూడా చాలా ఇష్టం అనమాట. అప్పుడు కోవిడ్ టైంలో అయితే చాలామంది ఐకియాకి వచ్చి వర్క్ చేసుకున్నారు, ఇంట్లో ఉండలేక ఆఫీస్కి వెళ్ళలేక అట్లా. ఇప్పటికీ కూడా కొంతమంది మనకు కనిపిస్తుంటారనమాట. ఇక్కడ కూర్చొని మంచిగా కాఫీ అట్లా ఆర్డర్ చేసేసుకుంటారు, వర్క్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ మేము తింటుంటే సాయిగా చూడండి ఏం చేస్తుంది, ఆమె పని ఆమె, ఎప్పుడు ఏదో ఒక నాటీ థింగ్ చేస్తూనే ఉంటుంది. టేబుల్ కింద వెళ్ళి కూర్చుంది, దాక్కుంది అనమాట, నేను ఎవరికి కనిపించట్లేదు అని. అరే పైకి లేరా అంటే మళ్ళీ పైకి వచ్చేసింది. అక్కడ తినడం అయితే అయిపోయింది. అండ్ ఒక ట్రాలీ అయితే తీసుకుందాం, సరే ఏదైనా చూద్దాము ఏమన్నా షాపింగ్ అట్లా చేద్దామని, కానీ అసలు ఏం తీసుకోలేదు. ఇంకా రష్ ఎక్కువగా ఉన్నారు అండ్ అప్పటికే ఇంకా సరిపోయింది పిల్లలతో. వాళ్ళు అంతగా ఏం అల్లరి చేయలేదు, బట్ ఓకే అనమాట. అట్లీస్ట్ ఈ బ్రష్లో ఒక రెండు తీసుకుందాము అని అనుకున్నాం, కాకపోతే ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో రెండు ఎక్స్ట్రా. సరేలే ఎందుకులే ఇంకా మళ్ళీ దానికోసం లైన్లో నిలబడాలని ఇంకా అక్కడ పెట్టేసి అయితే వచ్చేసాము. అండ్ నేను స్టోరేజ్ బాక్సెస్ అయితే తీసుకుందాం అనుకున్నా, కానీ కొంచెం పిల్లలు లేనప్పుడు కొంచెం హడావిడి లేనప్పుడు వెళ్ళి తీసుకుందాంలే అని, కొంచెం వీక్ డేస్లో అట్లా వెళ్తే కొంచెం రష్ తక్కువగా ఉంటారు కదా, అట్లాంటి టైంలో వెళ్దాం అనుకున్నాం. సరే ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఏం తీసుకోలేదు, జస్ట్ తినేసి కొద్దిసేపు అటు ఇటు టైం పాస్ చేసేసి అయితే వచ్చేసాము. ఈ బాక్సెస్ కూడా నేను ఇంతకుముందు తీసుకున్నా 99కి 3 అనమాట. ఆ డబ్బాలు అయితే చాలా బాగున్నాయి పిల్లలకి ఫ్రూట్స్ అట్లా పెట్టించడానికి. సో ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా చూపిస్తున్నాను. జస్ట్ చపాతీకి అనుకుంటా, చపాతీ స్టోరేజ్ బాక్స్ అట్లా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ప్రెషర్ కుక్కర్స్ కూడా ఉన్నాయి. అండ్ దాని తర్వాత ఒకసారి బ్యాంటియా ఫర్నిచర్ షోరూమ్కి అయితే వెళ్ళినాము. ఎప్పటి నుంచో డైనింగ్ టేబుల్ తీసుకుందాం అనుకుంటున్నాము, కానీ పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నారు కదా అని చెప్పేసి తీసుకోవట్లేదు. ఇంకా వాళ్ళు అదే పనిలో ఉంటారు, ఆ చైర్స్ని అటు జరపడం ఇటు జరపడం అని చెప్పేసి. అండ్ ఫైనల్గా ఇది ఒకటైతే చూసేసి వచ్చాము, ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదు.